ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ గుర్తుని ప్రెస్ చేయటం మర్చిపోకండి.
Hi friends, welcome to free jobs Telugu YouTube channel. ప్రముఖ కంపెనీ అయినటువంటి ఇన్ఫినిక్స్ నుండి హైదరాబాద్ లొకేషన్కి సంబంధించి ఏఆర్ కాలర్స్గా రిక్వైర్మెంట్ అయితే ఉండడం అనేది జరిగింది. వన్ ఇయర్ నుండి సిక్స్ ఇయర్ వరకు ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఎవరైనా ఎలిజిబుల్. మొత్తం మనకి ట్వంటీ జాబ్ ఓపెనింగ్స్ అయితే ఉండడం అనేది జరిగిందన్నమాట. జాబ్ డిసిగ్నేషన్ వచ్చేసి సీనియర్ ఏఆర్ కాలర్గా ఉంటుందని తెలియజేస్తున్నారు. Ten plus two any degree చేసినటువంటి క్యాండిడేట్స్ ఎవరైనా ఎలిజిబుల్. హైదరాబాద్ లొకేషన్లో వర్క్ ఫ్రమ్ ఆఫీస్గా వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది. వన్ వే క్యాబ్ అనేది ప్రొవైడ్ చేస్తామనేసి తెలియజేస్తున్నారు. సో జాబ్ రెస్పాన్సిబిలిటీస్ వచ్చేసి ఏఆర్ కాలర్కి సంబంధించి ఉండేటటువంటి జాబ్ రెస్పాన్సిబిలిటీస్ అయితే ఉండడం అనేది జరుగుతుందన్నమాట. సో ఇవన్నీ ఒకసారి క్లియర్గా అయితే చదువుకోండి. సో ఇక్కడ మీకు నేరుగా హెచ్ఆర్ యొక్క మెయిల్ ఐడి అలాగే వాట్సాప్ కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే అవైలబుల్గా అయితే ఉండడం అనేది జరిగిందన్నమాట. సో మీరు నేరుగా వాక్ అండ్ డ్రైవ్ అనేది కూడా వెళ్ళవచ్చు. మీరు హెచ్ఆర్ యొక్క నేమ్ అనేది కూడా రెజ్యూమ్లో అయితే మెన్షన్ అయితే చేసి వెళ్ళాల్సి ఉంటుంది. సో వాక్ అండ్ డ్రైవ్కి వెళ్ళడం పాసిబుల్ కానటువంటి క్యాండిడేట్స్ నేరుగా హెచ్ఆర్ రిక్రూటర్తో వాట్సాప్లో అయితే కమ్యూనికేట్ అవ్వండి. సో ఏఆర్ రిక్రూటర్గా ఎవరికైతే వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ ఉందో వాళ్ళకి ఈ జాబ్ అయితే యూజ్ అవుతుంది. application link వచ్చేసి నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. So thank you friends.